Welcome to DY news.
Vikarabad జిల్లా కొడంగల్ డివిజన్ లగచర్ల ఘటనా స్థలాన్ని పరిశీలించడానికి వెళ్తున్న సందర్భంలో మార్గ మధ్యలో పరిగి పట్టణం పాలసీతలీకరణ కేంద్రంలో SC ST commission రాష్ట్ర చైర్మన్ బక్కి వెంకటయ్య, commission మెంబర్స్ నీలాబాయ్, రాంబాబు నాయక్, డిబిఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు శంకర్ను కలిసి వినతి పత్రం అందించిన ఎల్హెచ్పిఎస్ సామాజిక ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ రైతులు రాజ్యాంగబద్ధంగా మేము సాగు చేసుకుంటున్న భూములను ఇవ్వమంటూ కింద నుండి పై స్థాయి అధికారులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులను కలిసి భూములు ఇవ్వమని రైతులు వినతి పత్రాలు ఇచ్చి మొరపెట్టుకున్నారు. అయినా కూడా గ్రామ సభల పేరుతో అనేక సార్లు రైతులను ఇబ్బందులకు గురిచేసి డ్రోన్ల ద్వారా బలవంతంగా సర్వే చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ నెల 11వ తారీఖు అనుకోని ఒక సంఘటన జరిగింది. జిల్లా కలెక్టర్ మాపై దాడి జరగలేదని పత్రికాముఖంగా తెలియజేసినా కూడా ఎవరో కొంతమంది చేసిన తప్పుకు గిరిజన లంబాడీ రైతులను బలి చేసి రైతులపై అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపించడం జరిగింది. కావున వారిపై అక్రమ కేసులు ఎత్తివేసి వారిని విడుదల చేయాలని SC ST రాష్ట్ర commission ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఫార్మా రైతులపై పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేసి విడుదల చేయాలని, రైతుల భూములు తీసుకోమని ముఖ్యమంత్రి వెంటనే ప్రకటించాలని కోరుతూ ఎల్హెచ్పిఎస్ వివిధ ప్రజా సంఘాల నాయకులు, బీఎంపీ పార్టీ జిల్లా అధ్యక్షులు గట్టా నాయక్, ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి గోవింద్ నాయక్, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు ఎర్రన్పల్లి శ్రీనివాస్, ఎల్హెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు Rathod Surya Naik, JAC chairman Mukunda Nageshwar, BMP party జిల్లా ఉపాధ్యక్షులు హరి నాయక్, రాజన్న, దోమ మండల కార్యదర్శి గణేష్ నాయక్, ఆనంద్ నాయక్, గట్టుపల్లి రవి, శంకర్ నాయక్, కమల్ నాయక్, సేవియా నాయక్, తాలూకా అధ్యక్షులు ఎల్హెచ్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి రవీందర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
భూమి బదులు భూమి అని అంటే మేము డిమాండ్ చేసినాం. తర్వాత ఇది జరిగిపోయిన తర్వాత ఫ్లాట్ గిట్ట మాకు వద్దు, మా ఇంటికి ఒక ఉద్యోగం అంటే అందరం ఫార్మసీ చదువుకోలేము. ఒక్కడు జాబ్ చేస్తే 20 మంది ఒక్కరి కుటుంబంలో ఉన్నారు, వాళ్ళని నడిపించలేరు.
నేను మాట్లాడతానే, మాట్లాడతాను, నేను తప్పకుండా మాట్లాడతాను.
భూమి గుంజుకుంటున్నారు. కలెక్టర్ని ఒక్కరి పోయి ఒప్పుకుంటారా? నువ్వు మీరు ఇంతకుముందు చెప్పినట్టు టామ్ టామ్ చేయాలి, చట్ట ప్రకారము పోయి ఊళ్ళో చెప్పాలి, చెప్పిన తర్వాత చెప్పాలి. ఇవన్నీ చేయకుండా
మార్చి నుండి తెలుస్తుంది సార్ అది ధర్నా అంటే రాజ్యాంగబద్ధంగా వాళ్ళు మార్చి నుండి టెంట్ వేసుకొని దీక్షలు చేసిండ్రంట.
సార్ అన్న ఒక్క నిమిషం సరే.
ఫిబ్రవరి మార్చి నెలల నుంచి అర్జీలు సార్ మండల స్థాయి నుంచి కలెక్టర్ వరకు.
రెండోది ఇంకెంత జరుగుతుంది అన్న ఒక నిమిషం. వేం నరేందర్ రెడ్డికి ఏమో ఆయన ఏమో అక్కడ జైలుకు ఏది చెల్లపల్లికో చెంచల్ కూడా పంపారు. మొత్తం ట్రైబల్ రైతులందరినేమో పనికిరాని సంగారెడ్డి జైలుకు పంపారు. అంటే ఆయనకు సపరేట్ తిండి పెట్టుకోవచ్చు, ఆయన ఇంటి భోజనం తినచ్చు ఎమ్మెల్యే గారు. ఇక్కడేమో రైతులకేమో ఇది కంది జైలు అంటే చాలా చిన్న జైలు, అది అక్కడ చెప్పి పంపారు.
చిన్న జైలు
6 నెలల కిందనే మా భూమి 70 ఎకరాలు సార్ బరిగెల.
నేను మాట్లాడతా,
ఇక్కడ సార్ ఇంకోటి సార్, రైతులు భూమి
ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి సార్, ఎందుకంటే.
నువ్వు చెప్పినవన్నీ నేను వింటా.
ఇవ్వడానికి సిద్ధంగా లేదు సార్. వాళ్ళు ఏమంటున్నారు, మాకు ఒక ఫ్లాట్ వద్దు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.